BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
మూడు ముళ్ళు పడిన తర్వాత కూడా ఓ భర్తగానో, ఓ ఇల్లాలిగానో, ఓ తండ్రిగానో, ఓ బిడ్డకు తల్లిగానో మారిన తర్వాత కూడా ఒకరి మీద ప్రేమ తగ్గి మరొకరి మీద మోజు మళ్ళింది అంటే అటు మగాళ్ళు కావచ్చు, ఇటు ఆడవాళ్ళు కావచ్చు, కరకోటుకుల్లా మారిపోతున్నారు. గతంలో ఏ నూటికో కోటికో ఒకరిద్దరు ఇలాంటి పరిస్థితిలోకి జారేవారు. ఇప్పుడు ఆ సంఖ్య క్రమక్రమంగా పెరిగిపోతోంది. హర్యానాలో ఓ ఇల్లాలు కూడా కొత్త సుఖాలు కోరుకుంది. ఆ తర్వాత ఏం జరిగింది? ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఇల్లాలి పేరు నిధి. ఈమెకు హర్యానాకు చెందిన వినోద్ బరారా అనే ఓ కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్తో వివాహమైంది. పానిపట్ నగరంలో ఈ జంట నివసించేది. హాయిగా సాగిపోతున్న వారి సంసారంలో కొంతకాలం కిందట ఊహించని పరిణామం చోటు చేసుకుంది. నిధి తను నిత్యం వెళ్లే జిమ్లో జిమ్ ట్రైనర్గా పనిచేసే సుమిత్ అనే యువకుడితో పరిచయం పెంచుకుంది. వాడు మాయ చేశాడో లేదంటే వాడి కండలు చూసి ఆమె అట్రాక్ట్ అయిందో తెలియదు, కానీ పరిచయం కాస్త అక్రమ సంబంధంగా మారిపోయింది. అతడితో కలిసి ఓ పబ్లో చిందులు వేయడం గురించి విన్న భర్త వినోద్ అలా తిరగడం కరెక్ట్ కాదంటూ నచ్చ చెప్పేందుకు చూశాడు. తనకు అన్యాయం చేయొద్దంటూ కాళ్ళ వేళ్ళ పడ్డాడు. తలతిక్క సమాధానాలు చెప్పడంతో ఆమెతో గొడవ పడ్డాడు. దీంతో నిధి తీవ్ర అసహనానికి గురైంది. తన భర్త అడ్డు లేకపోతే అద్భుతమైన జీవితం అన్న దుర్మార్గపు ఆలోచన ఆమె మనసులోకి చొరపడింది. ఆ వెంటనే భర్తను అడ్డు తొలగించుకునే క్రమంలో తన ప్రియుడికి తెలిసిన దేవనే ఓ లారీ డ్రైవర్కు 10 లక్షల రూపాయలు సుపారీ ఆఫర్ చేసింది. ఆ లారీ డ్రైవర్తో ఓ రోజు ఇంటి ముందు కారు దిగి లోపలికెళ్తున్న భర్తను ఢీకొట్టించింది. గాయాల పాలైన వినోద్ను ఎవరో వెంటనే ఆసుపత్రికి తరలించారు. అతను ప్రాణాలతో బయటపడ్డాడు. అయితే కాలికి బలంగా దెబ్బ తగలడంతో ఇంట్లోనే ఉండిపోయాడు. అటు పోలీసులు ఆ లారీ డ్రైవర్ను పట్టుకున్నారు. అతని మీద హిట్ అండ్ రన్ కేసు పెట్టారు. ఆ కేసు నుంచి డ్రైవర్ను రక్షించేందుకు లాయర్తో సహా అన్ని ఏర్పాట్లను ప్రియుడు ప్రియురాలు చేశారు. అతనికి బెయిలిప్పించి బయటకు తీసుకొచ్చారు. అతనికి మరికొంత డబ్బు ఆశ చూపి అసలు నిజం చెప్పకుండా జాగ్రత్త పడ్డారు. భర్త బాగోగులు చూసుకోవడమే కష్టంగా ఉందని చెప్పి తన 7 ఏళ్ల కూతురుని నిధి ఆస్ట్రేలియాలో ఉన్న తన అన్న దగ్గరకు పంపించేసింది. జస్ట్ కొన్ని నెలల తర్వాత నిధి ప్లాన్ బి అమలు చేయాలని డిసైడ్ అయింది. తన ప్రియుడిని ఇంట్లోకి ప్రవేశించి తన భర్తను చంపేయాలి అంటూ ప్రేరేపించింది. భర్తను ఎవరైతే లారీతో గుద్ది ప్రాణాలు తీయాలని ప్రయత్నించాడో అతనే ఆమె దగ్గర మరికొన్ని లక్షలు తీసుకుని వినోద్ను చంపేందుకు ఒప్పుకున్నాడు. ఓ తుపాకీని చేతబుచ్చుకుని వినోద్ ఇంట్లోకి ఎంటర్ అయ్యాడు. బెడ్ మీద నిస్సహాయంగా పడి ఉన్న వినోద్కు పాయింట్ బ్లాంక్ రేంజ్ లో కాల్చి చంపేశాడు. యాక్సిడెంట్ కేసును ఉపసంహరించుకోవాలి అంటూ తను చేసిన రిక్వెస్ట్ ను కాదన్నందుకే అతన్ని చంపేశానంటూ పోలీసుల ముందు లొంగిపోయాడు. అటు నిధి బంగారం లాంటి భర్త తనను విడిచిపోయాడు అంటూ పోలీసుల ముందు గుండెలవిసేలా రోదించింది. ఆమె ఆవేదనను చూసి పోలీసులకు సైతం జాలేసింది.
మొత్తానికి ఎవరికి అనుమానం రాకుండా నిధి కోరిక నెరవేరింది. అయితే భర్త చనిపోయిన కొద్ది రోజుల్లోనే యథావిధిగా జిమ్కెళ్లడం, చక్కగా ముస్తాబు కావడం, పైలాపచ్చీసుగా తిరగడం గమనించిన వినోద్ సోదరుడు ప్రమోద్ సందేహంతో జిల్లా ఎస్పీ అజిత్ సింగ్ కు తనకొచ్చిన సందేహాన్ని వివరించాడు. దాంతో కేసు విచారణ తీరు మారింది. దేవ్ ఇంట్లోకి ఎలా ప్రవేశించాడు, అప్పుడు మీరెక్కడున్నారు అన్న పోలీసుల ఎంక్వైరీలో నిధి తడబాటును ఆ ఉన్నతాధికారి పసిగట్టాడు. సందేహం వచ్చి ఆమె సెల్ ఫోన్ ను స్వాధీనం చేసుకున్నారు. అందులో గత కొన్ని రోజులుగా దేవ్తో నిధి జరిపిన చాటింగ్ ను చూసి నివ్వెరపోయారు. వారి అనుమానం బలపడింది. నిధిని అరెస్ట్ చేసి తమ స్టైల్లో విచారించేసరికి ఈ మొత్తం ప్లాన్ అంతా బయటపడింది. అటు దేవ్ సైతం పోలీసుల విచారణలో తన చేత అప్పట్లో యాక్సిడెంట్ చేయించింది, ఇప్పుడు హత్య చేయించింది కూడా నిధి, ఆమె ప్రియుడు సుమిత్ అన్న విషయం వెల్లగెక్కాడు. దీంతో మొత్తం కుట్ర పటాపంచలైంది. ఈ సుపారీ కిల్లింగుని అందులో పాత్రధారితో పాటు సూత్రధారులు నిధి, సునీతలను పోలీసులు అరెస్ట్ చేశారు. కటకటాల్లోకి పంపించారు. భర్తను అడ్డు తొలగించుకుని అతని ఆస్తి కాజేసి ప్రియుడితో కలిసి జీవితాంతం ఎంజాయ్ చేద్దామన్న ఆ ఇల్లాలి దురాలోచన ఆమె జీవితాన్ని జైలు పాలు చేసింది. ఆమె కన్న బిడ్డకు అటు తల్లి తండ్రిని కూడా లేకుండా చేసింది. కొత్త రకమైన శారీరక సుఖాల కోసం నిధి చేసిన దుర్మార్గం ఓ పచ్చటి కుటుంబాన్ని పటాపంచలు చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.